Hello guys, నేను మీ Srinivas. Welcome to our YouTube channel. ఈరోజు వ్లాగ్లో చాలా ఇంపార్టెంట్ వ్లాగ్ అన్నమాట. సో ఎక్కడ వెళ్తున్నామంటే, సో ఇక్కడ నా నాందేడ్లో ఉన్నాము. నాందేడ్కి అయితే వచ్చాము. సో నాందేడ్ అయితే వచ్చాము. ఇక్కడ మనం నాందేడ్ నుండి ఎక్కడ వెళ్తున్నామంటే Surat వెళ్తున్నాం అనమాట. Surat కి అయితే వెళ్తున్నాం. సో కొద్దిగా వేడి బాగా ఉంది, బాగా కష్టాలు ఇవన్నీ. మనం ఎప్పుడు ఎటు వెళ్తున్నామంటే యాక్చువల్లీ మనం ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్తున్నాము. రైల్వే స్టేషన్కి వెళ్ళి మనం అక్కడ అక్కడ నుండి మనం సో Surat వెళ్తున్నాం అనమాట. అక్కడ మనకు విలేజ్ నుండి అయితే మనం ఇక్కడ వరకు బస్సులో వచ్చాము, నార్మల్ బస్సులో వచ్చి వచ్చాము. సో ఈరోజు వ్లాగ్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా జరగబోతుంది. సో వ్లాగ్ ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. సో జర్నీ అయితే మొత్తం చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏముంది అనేది మొత్తం చూపిస్తాను వ్లాగ్లో అయితే. సో ఇక్కడ చూసుకుంటే మనం ఇక్కడ చూడొచ్చు ఏమేమి ఉంది చూడండి. సో మొత్తానికైతే అక్కడ చూడండి, ఆ బస్సులో అయితే నేను వెళ్తాను అనమాట. సో జూమ్ చేస్తాను చూడండి. ఏది సర్బ్రీజా, నేను సర్బ్రీజ్లో వెళ్తలేను. ఎక్కడ వెళ్తున్నా అంటే షహారా, లైక్ ఇదన్నమాట. సో షహారా పురాణా, లైక్ సారీ పురాణా పురాణాలో వెళ్తున్నా. టైం వచ్చేసి చూసుకుంటే జూమ్ చేస్తాను చూడండి. టైం వచ్చేసి Surat ఫోర్ పిఎం ఉంది, ఇందోర్లో సిక్స్ థర్టీ ఉంది, బ్రాహ్మణపూర్లో సిక్స్ థర్టీ ఉంది, అహ్మద్ నగర్కు సెవెన్ థర్టీ లైక్ ఎయిట్ ఉంది, నాగ్పూర్ ఎయిట్ ఉంది, అమరావతి ఎయిట్ థర్టీ ఉంది. సో ఇవన్నీ ఉన్నాయన్నమాట. కట్ చేస్తే మనమైతే ఇక్కడ సింగిల్గా అయితే ఉన్నాము. ఒక పర్సన్ అయితే రాబోతుంది, మా ఫ్రెండ్ అయితే రాబోతుండు. సో ఇద్దరు కలిసి మనం Surat వెళ్తున్నాము. సో Surat వెళ్ళి రావడమే. సో అంతే అన్నమాట, వేరే ఏం లేదు. సింపుల్ వెళ్ళి వస్తున్నాం అన్నమాట, అంతే అన్నమాట, వేరే ఏం లేదు. సో వ్లాగ్ అయితే నచ్చుతుంది అనుకుంటున్నా. సో లైక్ చేయండి, షేర్ చేయండి.
గాయస్ ఇక్కడ చూసుకుంటే టైమింగ్ మెన్షన్ చేసిండ్రు. కురానా, శ్రీ కురానా ట్రావెల్స్ లైక్ ఇవన్నీ డైలీ ఇవన్నీ టైమింగ్ మెన్షన్ చేసిండ్రు అనమాట. ఈ రోడ్ సైడ్ చూడండి మొత్తం గేమ్స్ లాంటి లైక్ ఇవన్నీ పెట్టిండ్రు, చాలా మంచిగా ఉంది. ఇక్కడ జ్యూస్ అన్న చూసుకుంటే అగరబత్తి ఎలా పెట్టిండ్రు చూడండి, పొగ మొత్తం వచ్చేస్తుంది. సో చూసుకుంటే చూడండి, జూమ్ చేసిన చూడండి, మొత్తం పొగ చూడండి మంచిగా వస్తుంది. యా పైనాపిల్ జ్యూస్ అయితే వచ్చేసింది చూడండి, ఇక్కడ చూపిస్తాను. పైనాపిల్ జ్యూస్ అయితే వచ్చేసింది చూడండి. అక్కడ చెరుకు రసం అంటారు కదా తెలుగులో, మంచిగా ఉంటుంది చెరుకు రసం, తాగితే ఎండాకాలం చాలా బాగుంటది. సో చూడండి, నేనైతే పైనాపిల్ జ్యూస్ తాగిన. ఇక్కడ ఐస్ క్రీమ్ చూడండి. సో వెళ్ళేటప్పుడు ఐస్ క్రీమ్ అయితే పుల్లలు చూపిస్తున్నాను అనమాట. సో తింటూ వెళ్తున్నాను ఐస్ క్రీమ్ అయితే. సో ఇక్కడ నేను సో ఎక్కడ వచ్చానంటే చెప్తాను. ఇక్కడ మొత్తానికి అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో రోడ్ సైడ్ నడుస్తూ వెళ్తున్నాము, ఒక వీడియో చూస్తున్నాను అనమాట. టెంపుల్ చూస్తున్నా చూడండి. సో ఇది ఇక్కడ ఎట్లా ఉంది, తడైత్.
గాయస్, ఇక్కడ నుండి మనమైతే వెళ్ళాలా. సో ఇక్కడైతే వచ్చిన హైదరాబాద్కి అయితే వచ్చినాం.
నడుస్తూ వెళ్ళంగా శ్రీ హనుమాన్ మందిర్ అయితే కనిపించింది. సో మీకు ఇక్కడ ఫొటోస్ చూసుకుంటే శ్రీ మందిరం బాగుంది. ఇక్కడ మనకి ట్రావెల్ బస్ అయితే రెడీగా ఉంది. సో కురానా ట్రావెల్ బస్ అయితే రెడీగా ఉంది. సో ఇక్కడ మనకు ఇన్సైడ్ అయితే ఏమో పెట్టుకున్నారు. సో ఇక్కడ చూడండి కురానా ట్రావెల్స్ అయితే ఫ్రంట్ లో ఇలా ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే సో ఎంహెచ్ ఉంది, కురానా ట్రావెల్ లైక్ ఇట్లా కురానా నేనైతే ఇచ్చిండ్రు. సో ఇక్కడ చూడండి నేనైతే ఇక్కడైతే వచ్చాను, ఎక్కడానికి ట్రై చేస్తున్నా, ఇక్కడ చూపిస్తాను, ఎక్కుతాను పైన అయితే. సో ఇన్సైడ్ చూసుకుంటే so driver seat, so driver seat అయితే కాదు, ఇక్కడ డ్రైవర్ సీట్ అనమాట. అండ్ ఇక్కడ చూడండి సో అవుట్ సైడ్ అయితే ఇలా ఉంటుంది వ్యూ అయితే బాగుంటుంది. అండ్ ఇన్సైడ్ చూడండి, సో ఎవరైనా ఉన్నారంటే చూద్దాం కదా, ఇన్సైడ్ ఎవరు ఉన్నారంటే సో లోపలికి వెళ్ళి చూపిస్తాను. అండ్ ఉన్నారంటే చాలా ఉన్నారు. సో ఎక్కిండ్రు. మన సీట్ అయితే సో మొత్తానికి రెడీగా ఉంది. సో ఎక్కేసి పడుకొని వెళ్ళడమే, సో బాగుంటుంది. అండ్ ఇక్కడ చూడండి మెత్తలు అయితే బాగున్నాయి. సో నాకైతే నచ్చినాయి. సో కూర్చున్నా, ఆల్రెడీ కూర్చొని వెళ్తున్నా. సో నాకైతే చూడండి వ్యూ బాగుంది కదా. సో అవుట్ సైడ్ అయితే వ్యూ బాగుంది. అండ్ ఇక్కడ చూడండి ఈవినింగ్ టైంలో టైం వెళ్తాం, ఫోర్ ఓ క్లాక్ వెళ్తున్నాం. సో సూర్యోదయం అయితే సమాప్తి అవుతుంది. అండ్ ఇక్కడ చూడండి వ్యూ చూడండి అవుట్ సైడ్, సో బాగుంది కదా. అండ్ ఇది నాందేడ్ అవుట్పుట్ అనమాట, పర్బని అనమాట, పర్బన్ లుక్ నుండి వెళ్తున్నాం.
గుడ్ మార్నింగ్ గాయస్, ఈరోజు అయితే సెకండ్ డే అన్నమాట. సో వ్లాగ్ అయితే సెకండ్ డేలో మనం చూడొచ్చు. సో ఇప్పుడే లేచాను. సో బస్లో చూసుకోవచ్చు మనం అయితే ఇక్కడ సెకండ్ డేలో లేచాను. బ్యాగ్ అయితే ఇక్కడ ఉంది అండ్ ఇక్కడ ఛార్జింగ్ ఉంది. అండ్ నేనైతే ఇక్కడ ఉన్నాను అనమాట. ఇప్పుడే లేచాను అనమాట. సో చూసుకుంటే వ్యూ అయితే ఇలా ఉంది, అవుట్పుట్ ఇలా ఉంది.
అవుట్ సైడ్ వ్యూ అయితే ఇలా ఉంది. మార్నింగ్ మార్నింగ్ సో సూర్యోదయం అయితే వెళ్తుంది. సో చూడాలంటే చీకటి చీకటిగా ఉంది కొద్దిగా. అండ్ అవుట్ సైడ్ వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మార్నింగ్ మార్నింగ్ అనమాట, చీకటి ఉంది, డార్క్ కనిపిస్తుంది కదా, చూడండి ఎంత బాగుంది. సో సూర్యోదయం అయితే సో వెళ్తుంది అనమాట. సో ట్రైన్ చూడండి గాయ్స్, ఇక్కడ ట్రైన్ వెళ్తుంది. ఓ my God, train చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుంది. సో కలర్ కలర్గా ఉంది ట్రైన్ అయితే. సో Gujarat లో అనమాట. సో Gujarat లో అయితే ట్రైన్ అయితే ఇలా ఉంది. సో Gujarat అంటే అన్నిటక్కడ ఇలాగే ఉంటది. సో ట్రైన్ అయితే జిమ్ చేస్తున్నారు చూడండి. సో బాగుంది కదా, ట్రైన్ స్పీడ్ వెళ్తుంది, మనకన్నా స్పీడ్ వెళ్తుంది చూడండి. ఓ my God, gym అయితే చేశాను. అండ్ ఎక్కడ వెళ్తుందేమో చూడాలి. Gujarat అయితే అవుట్ సైడ్ అయితే అలా ఉంది. సో ఇక్కడ చూసుకుంటే లుకింగ్ అయితే చాలా చాలా బాగుంది Gujarat లో. సో సూర్యోదయం అయితే సో వెళ్ళింది అనమాట. సో ఇక్కడ రోడ్స్ చూసుకుంటే చాలా చాలా బాగున్నాయి Gujarat లో. అండ్ ఇక్కడ చూడండి హోటల్ అయితే ఆపారు, హోటల్స్ షిహోరి అండ్ కృప అంట, షిహోరినా షిహోరి హోటల్. అండ్ ఇక్కడైతే ఆపారు. సో ఇక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు అయితే ఉన్నారు. ఇక్కడ మేము హోటల్లో అయితే వచ్చాము. సో టీ తాగాము. ఇక్కడ లిఫ్ట్ చూడండి, అండ్ ఇక్కడ గోమాత విగ్రహం చూసుకుంటే ఇలా ఉంది, చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే లిఫ్ట్ లో అయితే వెళ్తున్నాము, సెకండ్ ఫ్లోర్ అయితే వెళ్తున్నాం చూడండి, చాలా బాగుంది. ఇక్కడ చూసుకుంటే హోటల్ కాదు ఇది, గెస్ట్ హౌస్ అనమాట. ఒక అన్న మాకు ఏం చేసిండంటే హోటల్ లాగా మనకు ఒక గెస్ట్ హౌస్ ఇచ్చారు. సో ఒక స్టే చేయమని ఇచ్చారు. ఫ్రెష్ అప్ అయ్యాము. అండ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక్కడ ఏసీ ఉంది అండ్ లైక్ టీవీ ఉంది. అండ్ ఇక్కడ చూడండి, ఓ my God, God ఉంటారు. ఏ గాడ్ బాలాజా కాదు. అవుట్ వ్యూ అయితే చూడండి బాగుంది. సో సెకండ్ ఫ్లోర్ నుండి అవుట్ వ్యూ అయితే చూడండి, చాలా చాలా బాగుంది.
Surat లో ఉన్నాం. Surat లో వచ్చేసి మనం ఇక్కడ ఫ్రెష్ అప్ అయినాం. యాక్చువల్లీ బాగా టైర్డ్ అయిపోయినాం తెలుసా. సో బస్లో చాలా చాలా టైర్డ్ అయిపోయినాం. సో ఫ్రెష్ అప్ అయితే అయినాం. సో డ్రెస్ అయితే చేంజ్ చేసుకున్నాం. సో ఏదో ఒక షాపింగ్ చేయడానికి అయితే వచ్చినాం అనమాట. వేరే ఆప్షన్ ఏం లేదు. షాపింగ్ చేసేసి మంచిగా, సో షాపింగ్ అయిపోయిన తర్వాత రిటర్న్ మళ్ళీ సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళిపోతాం. అండ్ Surat లో అయితే ఇప్పుడైతే స్టే చేస్తున్నాం. ప్రజెంట్ అయితే Surat అయితే ఉన్నాము. సో ఇక్కడ వచ్చేసి నేను ఇక్కడ హోటల్ ఉంది, ఇది హోటల్ అన్నమాట. అండ్ హోటల్ అంటే హోటలే ఇది, సంథింగ్ ఓనర్ వాళ్ళది హోటల్ అనమాట. మాకు ఇది ఫ్రీలో ఇచ్చిండ్రు. సో బాగానే ఉంది. ఇక్కడ మనకు బాత్రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెష్ అప్ అయితే అయినాము, బాగుంది. నాకైతే బాగా నచ్చేసింది. ఇక్కడైతే ఒక గార్డ్ ఉంటుంది చూడండి, హరే కృష్ణ రాధే రాధే. సో బాగా నచ్చింది నాకైతే. స్టే అయితే చేస్తున్నాము. ప్రజెంట్ అయితే ఫ్రెష్ అప్ అయితే అయినాము. సో టిఫిన్ ఏమైనా చేసేసి లైక్ అండ్ సో షాపింగ్ చేసేసి ఈవినింగ్ అండ్ బుక్ చేయాలి బస్సు, హోమ్ షిఫ్ట్ అనమాట. మళ్ళీ ఎప్పుడు హోమ్ షిఫ్ట్ కావాలనేది నేను కోరిక అనమాట. ఎందుకోసం అంటే ఇక్కడ ఫుడ్ పడతలేదు, బాగా స్మెల్ వస్తుంది తెలుసా. ఇక్కడ ఫ్యాక్టరీస్ బాగున్నాయి, స్మెల్ అంటే బాగా చెప్పలేము అనమాట, అంత డిఫరెంట్గా ఉంది అనమాట. గాయస్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ అవుట్డోర్లో మనం ఇక్కడ బయట సైడ్ అవుట్ సైడ్ వెళ్ళొచ్చు. సో హోటల్ ఇది వెళ్ళొచ్చు. సో అవుట్డోర్లో మనం ఇక్కడ వెళ్ళొచ్చు. ఇక్కడ నుండి మనం చూడొచ్చు అన్నమాట అవుట్ లుకింగ్. సో ఇదంతా ప్యాకింగ్ అయితే ఉంది. అండ్ కింద అయితే ఇది సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం మేమైతే, సెకండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాము. ఇక్కడ అయితే కనిపిస్తుంది చూడండి, నేను క్లిక్ చేస్తాను. అవుట్ సైడ్ కనబడట్లేదు, ఇక్కడైతే ఇలా ఉంది. సో అవుట్ సైడ్ వ్యూ అయితే చూపించాను, నాకైతే బాగా నచ్చింది అవుట్ సైడ్ వ్యూ అయితే. అవుట్ సైడ్ వ్యూ చాలా చాలా బాగుంది. అండ్ ఒకటి పవర్ బ్యాంక్ తెచ్చుకున్నాము అండ్ సేఫ్టీ కోసం అయితే ఛార్జింగ్ అయితే అవుతుంది. సో ఇంకొకటి సేఫ్టీ కోసం ఛార్జింగ్ అయితే ఉంది అనమాట. పెన్ అయితే ఖాళీగా ఉందన్నమాట. సో మొత్తానికైతే హడావిడైతే ఏం లేదు, లైట్ వెయిట్గా టిఫిన్ చేసేసి మొత్తానికి షాపింగ్ చేసేసి మళ్ళీ రిటర్న్ కావాలన్నమాట, అంతే అనమాట.
ఇక్కడ మార్కెట్లో చూసుకుంటే చూడండి రాజీబని లైక్ ఇది ఒక నేమ్ ఉంది. ఇక్కడ చూడండి బస్సులు అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూడండి ఒకటి ఏముంది, ఇది అవధ్ ట్రావెల్ అనమాట, న్యూ బొంబాయి మార్కెట్ లైక్ ఇది. ఇక్కడ చూడండి ఇడ్లీ తింటున్నాము. ఇక్కడ ఇడ్లీ దొరకడం చాలా కష్టము, చాలా వెతికాము ఇడ్లీ కోసము. సో అన్న వాళ్ళైతే ఇక్కడ కరీం ఏది కర్ణాటక అంటే అన్న వాళ్ళది. సో అడిగాను, అన్న కర్ణాటక తెలుగు వస్తుంది అంటే తెలుగు రాదని చెప్పారు. సో ఇక్కడైతే టిఫిన్ అయితే చేసాము, ఎక్కడ దొరకలేదు. సో ఇక్కడైతే అడిగాము, ఇక్కడ ఇడ్లీ అండ్ బోండా లైక్ ఇవన్నీ ఉన్నాయి. చూడండి అన్న వాళ్ళైతే ఇస్తుండ్రు. సో హోటల్ ఎవరైనా కావాలంటే వెళ్ళొచ్చు, నేను ఇక్కడ చూపిస్తాను. సో ఇడ్లీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. అన్న వాళ్ళైతే చూసు అన్న ఇడ్లీ వడ అన్నమాట. సో ఇక్కడ చూసుకోండి, మీరు ఇక్కడ వెళ్ళాలంటే వెళ్ళొచ్చు. ఇక్కడ నేమ్ కూడా ఉంది. అండ్ ఇక్కడ అవుట్ సైడ్ అయితే ఇలా ఉంటాయి, అంటే సో లుకింగ్ అనమాట. అంటే ఇక్కడ రావాలంటే ఒక చెట్టు ఉంది, మర్రి చెట్టు అయితే ఉంది. ఇక్కడ సైడ్ అయితే ఇలా ఉంది అనమాట. సో ఇక్కడ సైడ్ కూడా ఇలా ఉంది, చూసుకొని రండి. అండ్ ఇడ్లీ కూడా తినొచ్చు అనమాట. ఇక్కడ అన్న ఇడ్లీ వడ అయితే ఉంది. అండ్ మనం తినొచ్చు ఇక్కడ వచ్చి. ఇక్కడ ఒక విగ్రహం ఉంది, ఈ విగ్రహం చూడండి చాలా బాగుంది. ఈ విగ్రహం చూడండి, మనకు నోట్లో ఎలా ఉంటాయి విగ్రహం అలా ఉంది. అండ్ ఇక్కడ హెల్మెట్ చూడండి, చాలా చాలా బాగున్నాయి హెల్మెట్స్ అయితే. సో ఇక్కడ అయితే చూడండి వ్యూ అయితే బాగుంది, అది ఒక పెద్ద మార్కెట్ లాగా ఉంది. సో నాకైతే బాగా నచ్చింది. ఒక వ్యూ తీసుకుందామని వ్యూ తీసుకున్నా చాలా.
గాయస్ ఇప్పుడైతే లాస్ట్ అయిపోయింది, మొత్తం షాపింగ్ అయితే అయిపోయింది. సో వెళ్తున్నాం ఇక్కడ మేమైతే. సో Surat నుండి అయితే వెళ్తున్నాం ఇక్కడ. అండ్ ఇక్కడ చూసుకుంటే Surat లో ఉన్నాం అనమాట. మొత్తానికి అయితే అయిపోయింది, షాపింగ్ అయితే అయిపోయింది మొత్తం. వెళ్తున్నాం ఇక బస్ దగ్గరికి వెళ్తున్నాం. ఓకే.